ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, భక్తిహీనులతో సహవాసము చేయకూడదు అనే హెచ్చరికను మనం చూస్తాం. భక్తిహీనులతో సహవాసం చేయకూడదు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే, దుర్జనులను చూచి మత్సరపడకుము, వారి సహవాసము కోరకుము, వారి హృదయము బలత్కారము చేయ యోచించును, వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును. దుర్జనులను చూచి మత్సరపడొద్దు అంటున్నాడు భక్తుడు. వారి సహవాసాన్ని నువ్వు కోరుకోవద్దు. వారి హృదయం ఎప్పుడూ కూడా బలత్కారం చేయడానికే ఆలోచన చేస్తూ ఉంటుంది. వారి పెదవులు కీడును గూర్చి మాట్లాడతాయి. కాబట్టి బలత్కారాన్ని యోచిస్తారు. బలత్కార పద్ధతిని నమ్మి దాన్ని ప్రయోగిస్తారు దాన్ని ప్రయోగిస్తారు అందుకే పంతొమ్మిదవ వచనంలో అంటాడు, దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము, భక్తిహీనుల ఎడల మత్సర పడకుము. దుర్జనునికి ముందు గతి లేదు, భక్తిహీనుల యొక్క దీపము ఆరిపోతుంది అంటాడు. గత అధ్యాయంలో కూడా ఇరవై మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆ మాటలు చదివాం. పాపులను చూచి నీ హృదయం నందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ అప్పుడు భంగము కానేరదు అంటాడు.
ముప్పై ఏడవ కీర్తన మొదటి వచనాన్ని చూస్తే, చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము అంటాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం చదివితే, తిరుగుబాటు చేయుటయు యెహోవాను విసర్జించుటయు మా దేవుని వెంబడింపక వెనుదీయుటయు బాధాకరమైన మాటలు విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించుటయు హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుతున్నాయి అంటాడు భక్తుడు. మా దోషములు మాకు తెలిసే ఉన్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడతా ఉన్నాయి అంటూ మాకు మా వలన జరిగేదేంటో అంటూ కొన్ని విషయాలు చెప్తున్నాడు. తిరుగుబాటు చేయడం, యెహోవాను విసర్జించడం, ఆయన వెంబడింపక వెనుతీయడం, బాధాకరమైనటువంటి మాటలు వచించడం, విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించడం, హృదయమును యోచించుకుని అసత్యపు మాటలు పలకడం, ఇవే మా వల్ల జరుగుతున్నాయి అంటాడు. మరి ఇలాంటి వాళ్లతో ఇలాంటి వాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. వారి మీద మనకు ద్వేషం కలగకుండా, అసూయ పడకుండా వారి కొరకు మనము ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా మూడో వచనాన్ని చదివితే మన భాగంలో, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును అంటాడు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును. జ్ఞానమును గూర్చి మనం తొమ్మిదవ అధ్యాయంలో చదువుకున్నాం. జ్ఞానము ఏడు స్తంభములు చెక్కుకొని ఉన్నది అని మనం చదువుతాం. జ్ఞానము అంటే క్రీస్తే. ఏడు స్తంభములు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో ఏడు సాక్ష్యములని మన జీవి మనం ధ్యానించాం గతంలో. ఆయన జన్మము, ఆయన జీవితము, ఆయన బోధలు, ఆయన అద్భుతాలు, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఆయన ఆరోహణం, ఇవన్నీ ఏడు స్తంభాలు. ఇవన్నీ ప్రత్యేకమైనవి. యేసుక్రీస్తులో ఉన్న ఈ లక్షణాలు, వీటిలో ఆయనకున్నటువంటి ప్రత్యేకతలు మరి ఇంకా ఎవరిలోనూ మనం చూడలేం. ఇప్పుడు భక్తుడు అంటాడు, జ్ఞానం వలన ఇల్లు కట్టబడును అంటాడు. ఇల్లు అనగా సంఘము అని మనం ధ్యానించవచ్చు. ఇల్లు అనగా సంఘం. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును అంటే ఇల్లు కట్టేవాడు మంచి విలువైన గట్టివైన సామాన్లతో కడితే ఆ ఇల్లు గట్టిగా ఉంటుంది, ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది. విలువలేని మెతక సామాన్లతో కడితే ఆ ఇల్లు త్వరగా పడిపోతుంది. అలాగే సంఘం అనేటువంటి ఇల్లు కూడా విలువైన వారితో అనగా రక్షించబడిన వారితో సంఘాన్ని కట్టాలి. నూట ఇరవై ఏడో కీర్తనలో మనం చదువుతాం మొదటి వచనంలో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని మనం చదువుతాం. అంటే సంఘం అనే ఇల్లు కట్టేది దేవుడే, మనం ఆయన చేతిలో ఉన్నటువంటి సాధనాలు మాత్రమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పది పదకొండు వచనాలు చదివితే పౌలు గారు అంటారు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవ్వడు వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. కాబట్టి దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశాను అంటున్నాడు పౌలు గారు. నేర్పరితనం అంటే సువార్త ప్రకటించి రక్షణలోనికి నడిపించి రక్షించబడిన వారితోనే సంఘం అనే ఇల్లు కట్టుట నేర్పరితనం. ఎవరైతే ఏంటి బాప్తీసం పొందేశాళ్లే అని మార్పు లేకుండానే బాప్తీసం ఇచ్చేసి సంఘం కడితే అది త్వరలోనే పడిపోతుంది. సంఘం ఎలా స్థాపించాలో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ప్రభు చెప్పారు. మొదట శిష్యులుగా చేయాలి.
రెండవది, వారికి బాప్తీసం ఇవ్వాలి. మూడవది, ఆయన ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించారో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించాలి. ఈ మాటలే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఉంటుంది. అలాంటి వారే సంఘం శిష్యులుగా చేయుట, సువార్త ప్రకటించుట ద్వారా మనం చేయాలి. అపొస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. సారీ అండి. వారు ఆ పట్టణములో ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రకు, ఈకొనియకు, అంతియొకయకు తిరిగి వచ్చి శిష్యుల మనస్సులు దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి. సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండాలి అని, అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని వారిని హెచ్చరించారు. కాబట్టి సువార్త ప్రకటించుట ద్వారా శిష్యులుగా చేయాలి, శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు వారు నిలకడగా ఉండేటట్లు, అనేక శ్రమలు వచ్చినా సరే విడిచిపెట్టకుండా ఆయన రాజ్యంలో ప్రవేశించేటట్లు వారిని దృఢపరచాలి. శిష్యులు అంటే వాక్యములో నిలిచిన వారి శిష్యులు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటవ వాక్యం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచి నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అంటాడు. అంటే శిష్యులు అంటే ఆయన వాక్యములో నిలిచిన వారు. అలాంటి వారికే బాప్తిసం ఇచ్చి సంఘమును కట్టాలి. ఇంకా మూడవ వచనంలోనే వివేచన వలన అది స్థిరపరచబడును అంటాడు. వివేచన వలన అది స్థిరపరచబడును. సంఘస్థులు స్థిరమైన వారుగా ఉండాలి. స్థిరపరచువాడు దేవుడే.
కీర్తనకారుడు ముప్పై ఏడో కీర్తనలో అంటాడు ఇరవై మూడో వచనంలో, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును అంటాడు. ఒకని ప్రవర్తన యెహోవా చేతనే స్థిరపరచబడును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే అంటున్నాడు. కాబట్టి మన నడత స్థిరపరిచేవాడు ఆయనే. మనం నిలిచి ఉండేటట్లుగా, క్రీస్తునందు నిలిచి ఉండేటట్లుగా స్థిరపరిచి అభిషేకించేవాడు ఆయనే. అయినా మన బాధ్యత కూడా ఉంది, మన బాధ్యత కూడా ఉంది. కొలసి పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. కావున మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తును ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. మన బాధ్యత కూడా ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధంగా ఆయన యందు వేరు పారిన వారమే ఇంటి వలె కట్టబడుచు మనం నేర్చుకున్న ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకోండి అని పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నాడు. సంఘ విశ్వాసం సంఘ విశ్వాసులు విశ్వాసమందు స్థిరపరచబడి ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. విశ్వాసమందు స్థిరులై వాడిని ఎదిరించాలి. విశ్వాసమందు స్థిరులమై ఇంకా తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే, కాబట్టి ఇక సహింపజాలక ఏతెన్సులో మేము ఒంటరిగానైనా ఉంటే మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడనూ కదిలింపబడకుండానట్లు మిమ్మల్ని స్థిరపరచుటకు, మీ విశ్వాస విషయమై మమ్మల్ని హెచ్చరించుటకు మన సహోదరుడు క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిమి. ఈ శ్రమల వలన ఎవడు కదిలింపబడకుండా మిమ్మల్ని స్థిరపరచుటకు, మీ విశ్వాస విషయమై మమ్మల్ని హెచ్చరించుటకు తిమోతిని మీ వద్దకు పంపించాను అని పౌలు గారు చెప్తున్నాడు. కాబట్టి సంఘస్థులు విశ్వాసమందు స్థిరులై ఉన్నవారుగా ఉండాలి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను యాభై ఎనిమిదో వచనాలు మనం చూస్తే, మీరు స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని పౌలు హెచ్చరిస్తున్నాడు. తెలివి చేత, నాలుగో వచనంలో చదివాం కదా, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును అంటాడు నాలుగో వచనంలో. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన రమ్యమైన సర్వసంపదలతో నింపబడును. ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూస్తే, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకునుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకును అంటాడు. కాబట్టి దాని గదులు తెలివి చేత విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును అంటాడు. కొలసి పత్రిక మూడు పదహారు ప్రకారం, కొలసి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం ప్రకారం, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడు అంటాడు. అంటే దేవుని వాక్యముతో సంఘము, సంఘ విశ్వాసులు నింపబడాలి. కొలసి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదివితే, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి నిలవబెట్టాలని పోరాడుచు ప్రయాసపడుతున్నాను అంటున్నాడు.
ఇంకా మనం చూస్తే వాక్య సత్య సిద్ధాంతాలతో మనం నిండి ఉండాలి. రోమపత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, సమస్తమైన అన్యజనులకు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మం నిత్య దేవుని నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలియపరచబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించున్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక అంటాడు. ఇంకా మనం చూస్తే పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు కనుక మీరు నీతి విరోధుల తప్పు బోధల వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసు విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. తప్పు బోధకులు బోధలకు లొంగిపోకుండా వాక్య సత్య సిద్ధాంతాలు మనం వినాలి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి, పరిశుద్ధులు సంపూర్ణులగునట్టు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపురులుగాను, ఉపదేశకులుగాను నియమించారు. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతో తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుము అంటున్నాడు. తప్పు బోధకు తప్పు బోధకుల యొక్క ఆలోచనకు లొంగిపోకుండా వాక్య సత్య సిద్ధాంతాలను మనం వినాలి. కాబట్టి మన మీద ఇక మీదట పసిపిల్లలమై ఉండొద్దు. మనుషుల మాయోపాయాల చేత వంచనతో తప్పు మార్గానికి నిన్ను లాగే కుయుక్తితో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోకుండా అంటున్నాడు. ఇటు అటు కొట్టుకొని పోకుండా. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని వాక్యము ద్వారా దేవుని వాక్య సత్య సిద్ధాంతాలతో మనం నింపబడాలి. తప్పు బోధలకు అటు ఇటు కొట్టుకుపోకుండా వాక్య సత్య సిద్ధాంతాల్లో మనము స్థిరపరచబడాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.